పెడతారు, హెరిటేజ్ని ఇబ్బంది పెడతారు. అంటే ఇక్కడ చెన్నై తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ ఉన్నటువంటిది ఏంటంటే రాజకీయ కక్షల్ని వ్యాపారాల జోలికి పోరు, ఆస్తుల జోలికి పోరు, కేవలం రాజకీయాన్ని రాజకీయంగా చూసుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వ్యక్తిగతంగా కొట్టుకు చేస్తారు అక్కడ తమిళనాడులో అయితే, కానీ వ్యాపారాల జోలికి పరిశ్రమల జోలికి పోరు.
ఉమ్, ఉమ్,
మన రాష్ట్రపు దరిద్రం అది.
ఉమ్, ఉమ్.
దాంతోపాటు కమిటెడ్ ఉండదు అక్కడ, అది సమస్య.
సార్ ఇందులో అవును. ఉమ్, సార్ ఇందులో ఇంకో కోణం ఫైనల్ గా ఆ, చంద్రబాబు నాయుడు గారి మీద అంటే ఒక రకమైన ఒత్తిడి ఈ పీ ఫోర్ ద్వారా. ఇందులో చాలా అంశాలే ప్రస్తావించారు. అన్నదాత సుఖీభవ ఇస్తుంటే మళ్ళీ రైతులను ఆదుకోండి అని చెప్పి మీరు బా- రైతులను బంగారు కుటుంబాలు చేసి మార్గదర్శులు అప్పచెప్పడం ఏంటి, ఆల్రెడీ తల్లికి వందనం ఇస్తుంటే ఇవన్నీ ఇవన్నీ రేట్ చేశారు పాయింట్లన్నీ. చా- ఓకే కరెక్టే, ఇవన్నీ ఒకసారి చదువుతుంటే ఇటువంటి నేపథ్యంలో అంటే బాబు గారి ఆలోచనలు కంప్లీట్ గా ఎందుకు పనికిరావు, అలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అన్నట్టుగా ఉంది. అంటే ఇంకా మీరు అవుట్డేటెడ్, మీరు తప్పుకొని ఆ లోకేష్ గారిని కూర్చోబెట్టండి అనే ఆలోచన ఏమన్నా, ఆ కోణం ఏమన్నా దీని వెనక ఉందా?
లేదు లేదు, అట్లాంటిది ఏం కాదు. బేసిక్గా బాబు గారిని విజనరీ అని వీళ్ళు ఏం చూపెడతారు? ఈ జన్మభూమి, శ్రమదానం, ఆకస్మిక తనిఖీలు ఇయే కదా బాబు గారిది.
ఉమ్, అవును,
అవన్నీ తప్పని ఆయన చెప్తున్నారు ఇప్పుడు. అవన్నీ ఉత్తుత్తిది వేస్ట్ అనేది.
వాటితో అసలు దీన్ని పోల్చొద్దని చెప్తున్నాడు ఆయన పీ ఫోర్ని.
అదే అవైనా అంతే వేస్ట్ అని చెప్తున్నాడు కదా, అట్లాంటియే ఇది కూడా అని చెప్తున్నాడు ఆయన.
అవును అవును.
ఇంకా దరిద్రమని చెప్తున్నాడు.
ఎస్ అవును అవును.
అంటే ఇంతవరకు ఆయన విజనరీగా చూపించినవన్నీ వేస్ట్, మేము మా మీడియా ద్వారా ఆయన్ని హైప్ చేశాం కాబట్టి ఆయన హీరో అని చెప్తున్నాడు.
ఉమ్, ఉమ్.